హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. గంట ఉంటుంది పక్కనే, గంట టంగను కొట్టేసేయండి. ఈరోజు చాలా బాగుంటుందండి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, నేను రెంటచింతల్లో బెల్లం బూందీ, ఆకు పకోడి, ఇంకా కారపూస అంటే చక్రాలు ఇవి చేపించుకొచ్చాను. అక్కడ వీడియో ఇలాగా చెప్పడానికి కుదరలేదు, వాళ్ళు హడావుడిగా చేస్తున్నారు కదా.
మానేడు శనగపిండి అండి, అదిగోండి మానికతోటి కొలుస్తున్నారు కదా. మానేడు శనగపిండికి 3 వంతులు శనగపిండి, 1 వంతు బియ్యం పిండి వేసి కలిపారు. ఇదిగోండి పొట్టుపోయి ఈ విధంగా ఉంటుంది. ఇది చేసేవాళ్ళు ఎప్పటికీ మనకి కావాలంటే చేసిస్తారు, పండగల టైంలో కూడా చేసిస్తారు. మానేడు శనగపిండికి కేజీన్నర బెల్లం చూడండి బాండీలోనే వేసి అలా కొడుతున్నారనమాట. అదొక ఈజీ పని. వాళ్ళు చేసేవాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. ఒక లేడీ అయితే పిండి కొలుసుకుంటూ ఇంకా డబ్బులు లెక్క చూసి తీసుకుంటుంది. మానేడు పిండికి 100 రూపాయలు డబ్బులు ఇవ్వాలి. కేజీన్నర నూనె, కేజీన్నర బెల్లం. మానేడంటే ఇంచుమించు కేజీ పిండి దాకా ఉంటుంది. ఈ విధంగా కలుపుతున్నారు చూడండి. పెద్ద వెడల్పాటి బాండీలోను వేసుకొని పల్చగా అంటే అదిగో జారుడులాగా అట్ల పిండికి కాస్త గట్టిగా ఉండేలాగా కలిపి ఈ విధంగా జల్లెళ్ళలో బూందీ దూస్తున్నారు. చూసారు కదా పిండి రెసిపీ కలిపే విధానం. అలాగా జారుడుగా ఉండి మన ఆ లడ్డూలకి ఏ విధంగా అయితే మనం పిండి కలుపుకుంటామో అదే విధంగా కలిపారు. బూందీ గంటలు పెద్ద పెద్దవి, ఆ గంటల్లో వేసి బూందీ దూసి ఈ విధంగా చూడండి. ఒకేసారి 5 పొయ్యిలు లైన్గా ఉన్నాయి. పండగలకి ఇవాళ రేపు ఎవరూ శ్రమించట్లేదండి, ఈ విధంగా చేయించుకుంటున్నారు. ఆ ఊర్లో రెంటచింతల్లో పండగ వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే విధంగా చేపించుకుంటారనమాట. లడ్డూలు, బెల్ల బూందీ, కారపూస, ఇంకా కార బూందీ, చక్రాలు ఇలాగా అన్నీ చేస్తారండి. మైసూర్ పాక్ కూడా చేస్తారు. అన్నీ 100 రూపాయలు ఇస్తే మానాడు పిండి ఇచ్చి ఇంకా వాటికి కావాల్సిన సామాగ్రి ఇస్తే చేసిస్తున్నారనమాట. విడి టైంలో కూడా షాపుల వాళ్ళకు కూడా చేసిస్తారంట. ఇంకా ఎవరన్నా ఇళ్లల్లో కావాలన్నా కానీ ఇదే విధంగా చేసిస్తారండి. 2-3 బాండీలు పెట్టుకొని ఈ విధంగా వేస్తారనమాట, స్పీడ్గా పని అవ్వడం కోసం. ఈ పక్కనే బెల్లం పాకం మరుగుతూ ఉంది.
ఇదిగోండి బూందీ ఈ విధంగా దూసారనమాట. అంటే కొంచెం క్రిస్పీగానే ఉంది, లడ్డు కన్నా కానీ కొంచెం క్రిస్పీగా తీశారు బూందీకి. అందుట్లో కాస్త బియ్యం పిండి కూడా వేశారు కదా, 3 వంతులు శనగపిండి అయితే 1 వంతు బియ్యం పిండి వేశారు. అందుకని గుల్లగా కొంచెం క్రిస్పీగా వచ్చిందనమాట. ఈ పాకం ఏమో ఏ విధంగా తీస్తారంటే అరిసెల పాకం కన్నా కానీ కాస్త గట్టిగా, అంటే ముద్ద పాకం లాగా తీశారనమాట. నేను చూశాను పాకం కూడా. ఇంకా ఆ పాకం రెడీ అయిపోయింది, దించేశారండి. దించేసి ఈ బూందీని ఇందులో పోసి చక్కగా అదంతా కలయబెడుతున్నారు చూడండి. పెద్ద అట్ల కాడ తీసుకొని ఏమాత్రం లేటు చేయకుండా గబగబా స్పీడ్గా కలుపుతూనే ఉన్నారు. కలిపేసి మొత్తం కూడా శుభ్రం కలిసిందాకా కలిపేసి ఒక పట్ట మీద అలా పోసి గంటతో మామూలుగా ఇట్లా సదునుగా చేశారనమాట. ఎంత శ్రమిస్తున్నారో చూడండి వాళ్ళైతే. ఆ కట్టెల పొయ్యిల దగ్గర అసలు పొట్టు పొయ్యి అనమాట, బాగా వేడికి చాలా కష్టపడుతున్నారండి. అది పెట్టుకొని మైక్ పెట్టుకొని పాటలు పాడుతుంటే వినుకుంటూ ఆ విధంగా చేస్తున్నారు. చేయగలద్దని చూడండి, ఒక ట్రే తీసుకొని ఈ విధంగా పల్చగా చెక్కని చదును చేశారు, అప్ అండ్ డౌన్ లేకుండా.
పొద్దున తీసుకెళ్ళాను,
చూడండి కొంచెం ఆరాక ఇలా కట్ చేస్తున్నారనమాట పీసులు ఒక లైన్గా.
నేను తీసుకెళ్ళాను అంటే ఇచ్చాను నేను.
ఇంక ఇవన్నీ పీసులు కట్ చేసి ఇదే విధంగా
సరేనా?
కొంచెం ఆరాక తీస్తారు.
సరేనా మనసు?
మనకి ఏ రెసిపీ కావాలన్నా కానీ చాలా ఈజీగా చేసిస్తున్నారండి. ఆ ఊర్లో పండగల సీజన్లో అయితే అదిగో చూడండి అలాగా ఎండాలన్నమాట. ఇంకా పండగల సీజన్లో అయితే ఆ ఊర్లో లైన్ పెట్టుకుంటారండి. ఉదయం లైన్ పెడితే సాయంత్రం వరకు వాళ్ళ లైన్ వంతు వస్తుంది. ఇక్కడ మైసూర్ పాక్కి రెడీ చేశారు వేరే వాళ్ళది. ఇంకా నేనైతే 3 రకాల రెసిపీలు చేయించాను కదా. ఇది కారపూస అంటే చక్రాల్లాగా అన్నమాట. చక్రాలు, ఆకు పకోడీలు, రిబ్బన్ పకోడీలు అంటారు కదా, వాటికన్నమాట. కావాల్సిన సామాను బియ్యం పిండి, అందులో నేను శనగపిండి వేయలేదండి, మినప్పప్పు వేశాను. 2 కేజీలు బియ్యానికి ఒక పావు కేజీ మినప్పప్పు వేసి మిల్లాడించిన పిండి అన్నమాట. ఆ పిండిలో కాస్త ఉప్పు, కారం, వాము, అంతే. వాము కాస్త మనకు కావాల్సినంత వేసుకోవాలి. దీనికి ఆకు పకోడీకి ఇంకా జల్లడి ఈ విధంగా ఉందన్నమాట.
ఇంకా కారపూసకు కూడా ఇదే లాంటి జల్లెడ, కానీ అదేమో రౌండ్గా ఉంటాయి హోల్స్, దీనికేమో కాస్త ఇలా పొడవుగా ఉన్నాయి అన్నమాట. చూడండి, అలా వేసి పిండి బాండి మీద పెట్టి అలా రుద్దుతూనే ఉన్నారు పిండిని. అప్పుడు ఆ పిండి అంతా చక్కగా ఆయిల్లో పడుతుంది, క్రిస్పీగా వస్తాయి. ఇలా పొడవుగా ఉన్నాయి చూసారా, ఘాట్లు లాగా. ఇవి రిబ్బన్ పకోడీలు, ఆకు పకోడీలు అంటారు. అదిగో అక్కడ కింద పెట్టున్న జల్లెడేమో అది కారపూస వస్తుంది, రౌండ్గా ఉంటాయి దాని హోల్స్. అవి కూడా చేశారు. ఇగో ఇలా ఉన్నాయండి, గుల్లగా క్రిస్పీగా వచ్చినాయి, బాగుంటాయి తినడానికి. శనగపిండి వేయలేదు కాబట్టి గ్యాస్ ప్రాబ్లం ఉన్నోళ్ళు కూడా తినొచ్చు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా, అంటే పళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా తినొచ్చు హ్యాపీగా. నేను ఇంట్లో చేయడానికి ఈ మధ్య వీలు పడక అక్కడ చేయించాను అనమాట పండక్కి. చూడండి ఎంత లైన్ ఉందో, చీకటైపోయింది. ఉదయం పెట్టామని లైన్ సాయంకాలానికి మాకు వచ్చింది. మా వంతు చేయడం చేశారు మాకు. చూసారా, ఇవి కారపూస. కారపూస అంటే ఏం లేదండి, చక్రాలు.
పొడి చాలా టేస్ట్గా ఉందండి, క్రిస్పీగా. చూడండి, నేను తిని కూడా చూపిస్తా. పట్టుకుంటేనే ఇలాగా క్రిస్పీగా తెలిసిపోతుంది, చాలా బాగుందండి. అలాగే చక్రాలు కూడా బాగా బోలొచ్చి చాలా బాగా వచ్చింది. లైట్గా కారం, ఉప్పు, వాము ఫ్లేవర్ అయితే తగులుతుంది, చాలా బాగున్నాయి. ఇది కూడా చెక్క, బెల్లం బూందీ చెక్క అన్నమాట. ఇది బెల్లంతో తయారు చేశారు. చూడండి ఎంత అసలు పల్చగా క్రిస్పీగా బాగుంది. ఇది కూడా కరకరలాడుతుంది, మనకు నిలవ ఉంటుంది. ఓకే, చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టంగన పెట్టేసేయండి. ఓకే అండి, బాయ్ అండి.